హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి ragi java. చాలా ఈజీగా అండ్ హెల్దీగా చేసుకోవచ్చు. రక్తహీనత, బలహీనంగా ఉండేవారికి, అలాగే షుగర్తో బాధపడే వారికి ఈ ragi malt తాగితే చాలా ఆరోగ్యంగా తయారవుతారు. ragi java ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ragi pindi వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఎక్కడ ఉండలు లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకోకుండా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఈ వాటరు 200 ml ఉంటాయి. తర్వాత ఈ వాటర్ని అంత బాగా మరగనివ్వాలి. వాటరు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ragi pindi వాటర్ని వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని వేసుకోవాలి, లేదంటే పిండి అంతా అడుగున ఉండిపోతుంది. తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అంతా బాగా ఉడికించాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లం పౌడర్ వేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ బెల్లం ప్లేస్లో 2 టేబుల్ స్పూన్ పంచదార అయినా వేసుకోవచ్చు. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఉడికించాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత కాచిన పాలు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. ఈ పాలు అనేది కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్లేదు. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత ఈ రాగి జావాని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. పైన కొన్ని ఇలా సన్నగా కట్ చేసుకున్న పిస్తా, సన్నగా కట్ చేసుకున్న కొన్ని బాదం పప్పును వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ragi malt రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ రాగి మాల్ట్ను చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ. ఈ రాగి జావాని 2 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.